Railway gate అవతలి ప్రాంత విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మా విద్యా సంస్థలో రేపటి భావి భారత పౌరులను తయారు చేసే ఒక ప్రత్యేక కార్యక్రమం రూపొందించడమైనది. మీ పిల్లలను గుణసంపన్నులుగా, జ్ఞానసంపన్నులుగా, కోటీశ్వరులుగా తీర్చిదిద్దుటకు మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త టెక్నాలజీ అభ్యాసనను ప్రారంభించామని తెలుపుతున్నాము. ఈ రోజుల్లో ఒక విద్యార్థి డిగ్రీ తర్వాత జాబ్ కోసము వెతుకుతున్నాడు అంటే ఉద్యోగాలు లేకపోవడం కాదు, ఆ ఉద్యోగం చేసే అర్హత అతనికి లేకపోవడం. ఏంటి ఆ అర్హత? ఎక్కడ పొందాల్సి ఉండే? అదే స్కూల్ ఎడ్యుకేషన్. స్కూల్ ఎడ్యుకేషన్ అంటే బేస్ ఎడ్యుకేషన్. ఒక ఇంటికి బేస్మెంట్ ఎలానో విద్యార్థి జీవితానికి స్కూల్ ఎడ్యుకేషన్ అలాంటిది. స్కూల్ ఎడ్యుకేషన్ విద్యార్థి జీవితానికి బేస్ ఎడ్యుకేషన్ అని తల్లిదండ్రులు పూర్తిగా మర్చిపోతున్నారని మేధావి వర్గం అనేక సందర్భాల్లో వారి అభిప్రాయం తెలియపరచడం జరిగినది. ఎంప్లాయ్మెంట్ ఆధునిక టెక్నాలజీతో కొత్త పుంతలు తొక్కుతూ artificial intelligence, robotics, machine learning, data science లాంటి కొత్త ప్రోగ్రాములతో మీ పిల్లలు ముందు వరుసలో ఉండాలంటే మా మదర్ తెరిసా విద్యా సంస్థలో నిర్వహిస్తున్న ప్రత్యేక విద్యాభ్యసన కార్యక్రమం ద్వారా మాత్రమే మీ పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. ఎందుకు ఇలా ఒక స్కూల్ మేనేజ్మెంటు ఇంటర్మీడియట్ డిగ్రీ తర్వాత జాబ్ విషయం మీ ముందుకు తీసుకొస్తున్నారు అంటే, మా విద్యా సంస్థ మేనేజ్మెంట్ పాఠశాలనే కాకుండా ఇన్ఫినిటో ఎడు సర్వీస్ అనే సంస్థ ద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో K G to P G education service, job guarantee సేవలను అందిస్తున్నాము. కావున ఇదే కాకుండా ఒక గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మల్టిపుల్ సర్వీసెస్ ఇచ్చి లోకల్ వ్యాపారస్తులను ఆదుకుంటున్న అనుభవాలతో ఏదైనా ఏదైతే ఎంప్లాయ్మెంట్ కోసం విద్యార్థులు కొట్టుమిట్టాడుతున్న కారణాలను బేరీజు వేసుకొని స్కూల్ ఎడ్యుకేషన్లో సిక్స్ టు టెన్త్ ప్రైమరీగా, ఎయిత్, నైన్త్, టెన్త్ సెకండరీగా వి విభజించి వాటిలో విద్యార్థులను వారికి కావలసిన దిశానిర్దేశం చేసి గోల్ క్రియేట్ చేసి ఆ గోల్ రీచ్ అయ్యే వరకు కూడా మా విద్యా సంస్థ ఇన్ఫినిటో ఎడు సర్వీస్ ద్వారా ఇంటర్, డిగ్రీ, పీజీలలో కెరియర్ గైడెన్స్ మా పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా రూపొందించి అందిస్తూ మీ వి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. ఇది విద్యా వ్యవస్థలోనే, రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా మొట్టమొదటి విద్యా సంస్థ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏఐసిటిఈ సర్టిఫికేషన్ కోర్సులు మా స్టూడెంట్స్కు ఉచితంగా అందించగలుగుతున్నాము. Mother Teresa high school, Shambhunipet, Warangal. మా ఆలోచన, మా ప్రణాళిక మీ పిల్లల విజయం కోసమే. Admissions are in progress. చదువు రానిచో ఫీజు వాపస్ అని చెప్తున్న ఏకైక విద్యా సంస్థ.